Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా డైరెక్ట్గా మీరు డాక్టర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు మీరు పొందవచ్చు. అంతేకాకుండా మీ ప్రాబ్లం కనుక చెప్పలేనిది అయితే కనుక మాకు డైరెక్ట్గా ఈమెయిల్ ద్వారా కూడా మీ ప్రాబ్లమ్ని మాకు తెలుపవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. ఈరోజు మనం సాధారణంగా స్త్రీ పురుషులలో ఉండే అటువంటి కామవాంఛ అనేది కొంతమందికి ఎక్కువగాను కొంతమందికి తక్కువగాను ఉంటుంది. అయితే ఏ ఒక్కరు తక్కువగా ఉన్నా కూడా అది పరిపూర్ణత అనేది సాధించలేం. ఇది కనుక సమానం చేయాలి అని అంటే వారిలో ఉన్నటువంటి లోపాలను మనం సరిదిద్దుకోవాల్సి వస్తుంది. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. మానసికంగా అయితే మీరే పర్సనల్గా చేసుకోవాలి. శారీరకంగా అయితే కనుక మేము ఇప్పుడు చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ చిట్కాను కనుక వాడినట్లయితే అది తక్కువ కాలంలోనే మీరు ఎన్నో మధుర అనుభూతుల్ని గుర్తుపెట్టుకుంటారు. అయితే అదేంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా చాలా సింపుల్ చిట్కా అండి ఇప్పుడు నేను చెప్పబోయేది. నేను చెప్పే చిట్కా ప్రతిదీ కూడా మనకు అందుబాటులోనే మనం తయారు చేసుకోవాలనే చిట్కాలే చెప్తాను. ఇవి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఇవి మీరు చూస్తున్న పిప్పళ్ళు. పిప్పళ్ళు అంటే దీన్ని పెద్ద మిరియాలు అని కూడా పిలుస్తారు. ఈ పిప్పళ్ళు ఒక తులము కానీ 2 తులాల పిప్పళ్ళు కానీ తీసుకోండి. తీసుకొని పాలలో వేసి మరిగించండి. కొద్దిసేపు మరిగిన తర్వాత పాలు ఏమైతాయంటే విరిగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే చర్య అనేది సరిగ్గా ఉండక పాలు విరిగిపోతూ ఉంటాయి, మనం సహజంగా చూస్తుంటాం. ఇలా విరిగిపోయిన తర్వాత పాలు ఇలా గడ్డలాగా మారుతుంది. కొద్దిసేపు ఉంచితే పాలు వేరు, నీళ్లు వేరు, అందులో పాల గడ్డలు వేరు వేరుగా అవుతూ ఉంటాయి. మనం దీన్ని జున్నులాగా కూడా వాడుతూ ఉంటారు. అయితే అలా అయిన తర్వాత ఆ నీరు పారబోసి ఈ మిశ్రమానికి కొద్దిగా కండ చక్కెర, దీన్నే మనము నవ్వుబోతు అని కూడా కొన్ని వాడుక భాషలో అంటారు, లేదంటే పటిక బెల్లం అని కూడా పిలవచ్చు. సరిపడంత, ఇది తీయగా ఉంటుంది, పొడి చేసుకొని సరిపడంత దాన్ని కలిపి రోజుకు ఒక మోతాదులో అంటే 50 నుంచి 100 గ్రాముల మోతాదులో కనుక రోజు భార్యాభర్తలు ఇద్దరు తీసుకున్నా కూడా చాలా మంచిది. అలా తీసుకుంటూ ఉంటే మీకు ఎలాంటి హార్మోన్స్ లోపం ఉన్నా, ఈస్ట్రోజన్స్ కానీ ప్రొజెస్ట్రోజన్స్ కానీ టెస్ట్రోజన్స్ ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఆ హార్మోన్ అనేది అంత ఆటోమేటిక్గా చాలా చక్కగా పనిచేసి మీలోంటి ఎలాంటి అయినా ప్రాబ్లమ్స్ ఉన్నా తీసేసి మంచి కామవాంఛని పెంచి ప్రతిరోజు కూడా మీకు ఒక మెమరబుల్ డేగా చేయడం మాత్రం తప్పదు.